హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు నేను షర్ట్ వేసుకున్నాను ఏంటా అనుకుంటున్నారా? నేనైతే ఈ షర్ట్ని ఫోర్ ఇయర్స్ నుంచి దాచుకుంటున్నానండి. ఈరోజైతే గుర్తొచ్చింది, వేసుకోబుద్ది వేసుకున్నానండి. భలే ఉంటుంది ఈ షర్ట్ అయితే. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా నచ్చి దాచిపెట్టుకొని ఉన్నారా? వేసుకున్నా వేసుకోకపోయినా అలా చూసుకుంటూ ఉంటారా? చూసుకుంటూ ఉండే వస్తువులు ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. అసలు ఈ షర్టు గొడవ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. అలానే మా పిల్లల కోసం అయితే జీడిపప్పు వేసి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తిన్నారు. భలే టేస్టీగా ఉందండి. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మా పిల్లలు ఇద్దరికి బ్లాక్ డ్రెస్సులు అయితే వేశాను. నాకైతే twins అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకి చిన్నప్పుడైతే నేను సేమ్ డ్రెస్సులు వేసేదాన్ని. ఒక పాప బాబు అయినా సరే సేమ్ జుబ్బాలు ఉంటాయి కదా, చిన్నప్పుడు నెల మంత్స్ బేబీ అప్పుడు జుబ్బాలే వేసేవాళ్ళం కదండి. అలా సేమ్ కలర్సే వేసేదాన్ని. అలా జెసికా ఫ్రాక్స్ వేసుకునేటప్పుడైనా సరే same colour frock same colour shirt అయితే తీసుకునేదానండి. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వచ్చేంతవరకు కూడా సేమ్ కలరే వేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి సేమ్ కలర్ వేసుకోవట్లేదండి. వాళ్ళకి నచ్చినవి వాళ్ళు వేసుకుంటూ ఉన్నారు. నాకైతే సేమ్ కలర్ వేస్తే చూడాలని ఉంటుంది. అయితే మా బాబుకి రెండు బ్లాక్ షర్ట్స్ అయితే ఉన్నాయండి. మేమైతే బయటికి వెళ్ళేటప్పుడు ఆ బ్లాక్ షర్ట్స్ రెండు తీసుకొచ్చి ఇద్దరిని వేసుకోమని చెప్పాను. ఫస్ట్ వాళ్ళు అయితే వద్దని చెప్పారు. అయినా సరే నేను వేసుకోమన్నానండి. ఎందుకంటే నేను అలా చూసి చాలా రోజులు అయిపోయింది ఇద్దరు సేమ్ వేసుకోవడం. వేసుకోండి అంటే ఇద్దరు వేసుకున్నారండి. భలే ముచ్చటగా ఉన్నాయి. మీలో ఎంతమందికి అలా వేసుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే twins అంటే చాలా ఇష్టం అండి. అసలు మా ఫ్యామిలీలోనే twins లేరు, నాకు ఒక్కదానికే twins ఉన్నారండి. మరి అలా ఎలా పాసిబుల్ అయిందో నాకు తెలియదు, కానీ నాకైతే twins అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. అందుకనే ఏమో twins పుట్టారు. కానీ చిన్నప్పుడు పెంచడం అయితే చాలా కష్టమండి. ఎందుకంటే twins అంటే పొట్టలో ఎక్కువగా వెయిట్తో పుట్టరు కదండి. టూ కేజెస్ వెయిట్తోనే పుట్టారు. అదే వన్ బేబీ అనుకోండి త్రీ నుంచి ఫోర్ ఫైవ్ కేజెస్ అలా ఉంటారు కదా. ఇద్దరు కాబట్టి టూ టూ కేజెసే ఉన్నారు. సన్నగా ఉన్న పిల్లల్ని పెంచడం అంటే చాలా కష్టం అండి. నేను మా అమ్మ అయితే ఒక త్రీ మంత్స్ వరకు అయితే కొంచెం ఇబ్బంది పడ్డామండి. అంటే ఇబ్బంది పడతామంటే వేరే విధంగా కాదు, స్నానం చేపించడానికి కూడా చిన్నపిల్లలు బాగా సన్నగా ఉండేవాళ్ళు కదా, ఇబ్బంది అయిపోయేదండి. చిన్నపిల్లలు అంటే ఒక్కళ్ళనైతేనే కేర్గా ఉంటాం కదా, అదే ఇద్దరు ఉన్నారనుకోండి ఇంకా కేర్గా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. వీళ్ళైతే మరీ కొంచెం చిన్న సన్నగా ఉన్నారు. అయితే త్రీ మంత్స్లో అయితే నార్మల్ పిల్లలు ఎలా ఉన్నారో వీళ్ళు కూడా అలానే ఉన్నారండి. త్రీ మంత్స్కి అయితే మంచిగా ఒళ్ళు చేశారు. యాక్ యాక్టివ్నెస్ అనేది ఫస్ట్ నుంచి ఉందండి, కాకపోతే సన్నగా ఉన్నారంతే. మీలో ఎంతమందికి twins అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాలాగా ఒక అబ్బాయి అమ్మాయి twins ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి. ఇక నేనైతే చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగాను. కల్లుప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకున్నానండి, నీచు వాసన రాకుండా. క్లీన్ చేసుకున్న తర్వాత ఆ చికెన్లో ఒక స్పూన్ కారం వేసి ఆ స్టవ్ మీద పెట్టేశానండి. స్టవ్ మీద ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించాను.
చికెన్లో మంచిగా గ్రేవీ రావాలంటే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవాలి కదండి. నేనైతే కేజీ చికెన్కి నాలుగు ఉల్లిపాయలే వేశాను. అయితే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. అది ఎలా అంటే ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర, మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే చికెన్ సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలండి. సిమ్లో పెట్టి కనీసం పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత ఫ్రై అంత బాగుంటుంది. ఉల్లిపాయ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకొని ఇవ్వాలండి. మరీ హైలో పెట్టారనుకోండి పచ్చివాసన వస్తుంది, మాడిపోతుంది. సిమ్లో పెట్టుంచాలండి. పదిహేను నిమిషాల పాటు అయితే ఖచ్చితంగా ఉడకనివ్వాలి. ఈ లోపల అయితే పక్కన ఒక బౌల్లో అయితే చికెన్ ఉడుకుతూ ఉంది. చికెన్ ఉడికేంతలోపు ఈ మసాలా కూడా రెడీ అయిపోతుందండి. ఈ మసాలా వేగే లోపల అల్లంని అయితే శుభ్రంగా కడిగి పీల్ తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వెల్లుల్లిపాయలు కూడా తీసి వేసానండి. అల్లం పేస్ట్ని ఫ్రెష్గా అయితే మిక్సీ జార్లో పట్టుకున్నాను. మీరు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం పేస్ట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ అనేది మంచిగా మగ్గిపోయింది, ఎరుపు రంగులో కూడా వచ్చిందండి. తర్వాత అయితే ఒక రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసానండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు అల్లం పేస్ట్, ఎందుకంటే మసాలా అందరికీ పడదు కదండి, గ్యాస్ పట్టిద్ది. అందుకని అల్లం పేస్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్లు అయితే వేసాను, చిన్న స్పూనే అండి. అల్లం పేస్ట్ని కూడా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలా ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. నేను నాలుగే నాలుగు ఉల్లిపాయలు వేశాను. చికెన్ గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఈ మసాలా వేగడానికి కనీసం ఇరవై నిమిషాలు అయితే పట్టిద్దండి. ఈ మసాలా అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలానే ఒక రెండు మూడు స్పూన్ల కారం అయితే వేయాలండి. మొత్తం చికెన్కి అయితే నాకైతే చిన్న స్పూన్తో నాలుగు స్పూన్ల కారం అయితే పట్టిందండి. మీరు కారం చూసి వేసుకోండి, ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు కూడా ఒక స్పూన్ కారం వేసాం కదా. కారం మొత్తం మసాలాకు పట్టేలాగా ఒకసారి గరిటతో తిప్పుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసానండి. ధనియాల పౌడర్ను కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు మసాలాని ఈ విధంగా అట్లకాడ అంటారు కదండి, అట్లకాడతో తిప్పండి, ఎందుకంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. గరిటతో కన్నా అట్లకాడతో అయితే ఈజీగా తిరుగుతుంది. చికెన్ ముక్కలు కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఎర్రగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. చికెన్ ముక్కల్ని కూడా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ గ్రేవీ అయితే బిర్యానీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ బిర్యానీ చేసుకొని ఈ గ్రేవీ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ ముక్క కూడా గట్టిగా ఉండదు, అసలు మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత మనం కారం వేయటం వల్ల చికెన్ ముక్కలకి ఉడికేటప్పుడు కారం పట్టిద్దండి. మొత్తం ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒక అట్లకాడతో ఒకసారి తిప్పేసి ఒక్క ఐదు నిమిషాల పాటు చికెన్ ముక్కలో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవనివ్వాలండి.
కొంతమంది చికెన్ ముక్కలు వేయగానే వాటర్ పోసేస్తారు కదా, అలా పోయడం వల్ల ముక్కకి కారం పట్టదండి, అంత టేస్ట్ కూడా ఉండదు. ఒకసారి చికెన్ ముక్కను కూడా ఒక పది నిమిషాల పాటు ఫ్రైకి ఎలా ఫ్రై చేస్తామో పులుసు కూడా అలానే ఫ్రై చేయాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. హైలో పెట్టి చేశారనుకోండి అంత టేస్ట్ రాదు, మాడిపోయినట్టు వచ్చిద్ది. ఇలా ఆయిల్ ఫ్రై తేలుతున్నప్పుడు ముక్క ఎర్రగా వేగిపోయినప్పుడు వాటర్ అయితే పోసుకోవాలి. నాకైతే వన్ అవర్ అయితే పట్టిద్దండి, ఎందుకంటే నేను బాగా సిమ్లో పెట్టి చేస్తాను. కానీ టేస్ట్ కూడా అలానే వచ్చిద్దండి. కొంచెం ఓపికతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పెద్ద మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకోవాలండి. అలానే కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సరిపడినంత సాల్ట్ వేసుకొని, సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హైలోనే పెట్టుకోవచ్చు. అయితే చికెన్ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేస్తూ ఉండండి. ఎందుకంటే ముక్క తెల్లగా లేకుండా ఎర్రగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కారం కూడా ముక్కకు పట్టేస్తుంది. అంటే కారం మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, చూసి వేసుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మసాలా వేయడం వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. ఎసరు పోసిన తర్వాత హైలో పెట్టే ఉడికించుకోవచ్చండి. ఎందుకంటే చికెన్ ముక్కని ఆల్రెడీ ఉడికించేసాం కదా, చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ ముక్క మొత్తం ఉడికిపోయింది. మనం ఎసరు పోసిన తర్వాత హైలో పెడితే మంచిగా ఉడికిపోతుంది. కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టి దగ్గరకు రానివ్వాలి. ఆల్మోస్ట్ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే కట్ చేసి వేసాను. కొత్తిమీర ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే పుదీనా వేయనండి, కొత్తిమీర అయితే వేసాను. తర్వాత లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా, గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి గ్రేవీ అయితే భలే రెడీ అయిపోయింది. అసలు ఎంత ఎర్రగా ఉందో చూడండి. నేను ఎలాంటి ఫుడ్ కలరు వేయలేదు. అసలు ఫుడ్ కలర్స్ అనేది వాడకూడదండి, మంచిది కాదు హెల్త్కి. నేను చికెన్ ఉడుకుతున్నప్పుడు మసాలా వేసాను, అలానే కారం వేయడం వల్ల ముక్కకు పట్టి ఈ విధంగా కలర్ అయితే వచ్చిందండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. ఈ విధంగా ఒకసారి చికెన్ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, ఎందుకంటే బిర్యానీలో గ్రేవీ ఎక్కువగా పడుతుంది కదా. ఈ విధంగా చేశారనుకోండి గ్రేవీ ఎక్కువగా వస్తుంది, ఉల్లిపాయలు కూడా తక్కువగానే పడతాయి. బొబ్బరి గారెలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. బొబ్బరి గుగ్గీలు కానీ గారెలు కానీ చాలా మంచిది. నేనైతే బొబ్బర్లని ఒక రెండు గంటలు అయితే నానబెట్టేసుకొని గ్రైండర్లో అయినా పట్టుకోవచ్చు, మిక్సీ అయినా పట్టుకోవచ్చు అండి. మరీ మెత్తగా కాకుండా పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పలుకు కాదు, మరీ మెత్తగా కాకుండా. అలానే బొబ్బరి గారెలోకి అయితే రెడ్ చట్నీ ప్రిపేర్ చేశానండి. రెడ్ చట్నీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే ఒక పది ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేశానండి. ఒక మూడు టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేశాను. కొద్దిగా చింతపండు కూడా వేశానండి. కొంచెం పసుపు, జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలానే ఒక రెండు ఆనియన్స్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేశానండి. ఆనియన్స్, టమాటా, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ రెడ్ చట్నీ అయితే పచ్చిగానే చేస్తామండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బొబ్బరి గారెలోకి అయితే నిజంగా అండి చాలా బాగుంది. నేను ఏమీ ఉడికించడం కానీ ఫ్రై చేయడం కానీ చేయలేదు.
తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఈ విధంగా రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఎలాంటి తాలింపు పెట్టనవసరం లేదు, ఏం లేదండి. ఈ విధంగానే సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నిజమండి చాలా చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగుందండి. అన్నంలో కూడా చాలా బాగా అనిపించింది. నాకు ఎక్కడా కూడా ఉల్లిపాయలు పచ్చిగా కానీ టమాటాలు పచ్చిగా కానీ ఏమీ అనిపించలేదు. టేస్ట్ బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బొబ్బరి గారెలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొబ్బరి పప్పు అయితే నానబెట్టేసి పిండి అయితే పట్టేశాను. తర్వాత మనం చేతి మీదైనా వేయచ్చు, కవర్ మీదైనా వేయచ్చండి. గారెల్లాగా వేసేసుకోవడమే. ఈరోజు నేనైతే కొంచెం పలుకు ఎక్కువగా పట్టినట్టున్నానండి. నాకు ఫస్ట్ గారెలు అయితే అంత బాగా రాలేదు. నేను మళ్ళీ మిక్సీ పట్టాను. కొంచెం పలుకుంచేసి మిగతాదంతా మెత్తగా మిక్సీ పట్టానండి. అప్పుడైతే గారెలు మంచిగా వచ్చాయి. బొబ్బరి గారెలు ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా మంచిదండి. బొబ్బర్లు హెల్త్కి ఎంతో మంచిది. మనం మనకు నచ్చినట్టుగా చేస్తేనే బాగా కుదురుతాయండి. మా వారు మంచిగా కరకరలాడాలి అంటూ ఉంటే నేనైతే మరీ మెత్తగా కాకుండా పలుకైతే పట్టేశాను. మరీ పలుకుగా ఉంటే బాగాలేదనిపించి ఈ విధంగా మెత్తగా అయితే పట్టేశానండి. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాకుండా పలక పలక పలుకు ఉండేలాగా పట్టాలండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెలు అయితే వేశాను. గారెలు అయితే నిజంగా అండి చాలా చాలా బాగున్నాయి. బొబ్బరి గారెలోకి ఎప్పుడైనా సరే మామిడికాయ కారం వేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బొబ్బరి గారెలు చేసేటప్పుడు ఆయిల్ని హైలోనే పెట్టాలండి. గారెలు మెత్తగా ఉంటే బాగోవు, కరకరలాడుతూ ఉంటేనే బాగుంటాయండి. కొంచెం పిండిని మెత్తగా రుబ్బుకోవాలి, కొంచెం పలుకు ఉండేలాగా పప్పు కూడా వేసుకోవాలండి. అప్పుడే మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగులుకుంటూ టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి బొబ్బరి గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఉదయం అయితే బొబ్బరి గారెలు వేసానండి. సాయంత్రం అయితే డిన్నర్లోకి అయితే మా వారి కోసం చపాతీలు అయితే ప్రిపేర్ చేశానండి. చపాతీలు అయితే నేను ఏ విధంగా పిండి కలుపుతానంటే గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం నూనె, కొంచెం పెరుగు వేసి కలపండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెరుగు వేయటం వల్ల చపాతీలు మంచిగా పొంగుతాయండి. మా చపాతీల కర్ర అయితే విరిగిపోయింది, కొత్తదైతే కొనుక్కొచ్చాను. చపాతీలు ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటేనే, పొరలు పొరలుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే చపాతీ చేసేటప్పుడు కూడా కొద్దిగా ఒకసారి గుండ్రంగా చేసి మళ్ళీ ఆయిల్ రాసి మధ్యలో ఫోల్డ్ చేసి మామూలు స్క్వేర్ టైప్లో చపాతీ చేస్తూ ఉంటానండి. చపాతీలు అయితే మంచిగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా వారి కోసం అయితే రాగి జావ కూడా ప్రిపేర్ చేశాను. రాగి జావ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా రాగి జావని వారంలో కనీసం మూడు రోజులైనా తాగాలండి, అంత మంచిది. ఎముకలకి చాలా ఎముకలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. నేనైతే ఇంట్లో సొరకాయ పులుసు అలానే దోసకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. మా పిల్లలకైతే నచ్చలేదు. మమ్మీ ఫ్రైడ్ రైస్ లాగా చేయమని అడిగితే నేనైతే ఒక క్యారెట్ తీసుకొని పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఒక బంగాళదుంపని పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. వెజ్ ఫ్రైడ్ రైస్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే పిల్లల కోసమే కాబట్టి నెయ్యి వేశానండి, ఆయిల్ అసలు వేయలేదు. పిల్లలు కొంచెం ఎక్కువగా ఇష్టంగా తింటారని నెయ్యి అయితే వేశానండి, ఆయిల్ వేయలేదు.
కొంచెం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసానండి. తర్వాత క్యారెట్ ముక్కలను అయితే వేసాను. క్యారెట్ ముక్కలు రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసానండి. బంగాళదుంప ముక్కలు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలను అయితే చీలికలుగా చేసి వేసాను. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఎక్కువగానే వేసానండి. పిల్లలు అయితే తినరు, మామూలు పెద్దవాళ్ళు తింటారు కదా అని పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఎక్కువగా వేసాను. తర్వాత అయితే ఉల్లి ఒక ఉల్లిపాయ కూడా వేసానండి. మామూలుగా అయితే బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం లై పిల్లలు అంతగా ఇష్టపడరు అవన్నీ అని, మళ్ళీ ఘాటు ఉంటే తినరని మిరియాలు అవన్నీ ఏం వేయలేదండి. మన కోసం చేసుకునేటప్పుడు అయితే లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది, ఆ టేస్ట్ వేరండి. ఎందుకంటే మాకైతే కర్రీ ఉంది, పిల్లల కోసమే కదా అని నేనైతే తగ్గించి వేశాను. తర్వాత కొన్ని జీడిపప్పులు అయితే వేసానండి. తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవనివ్వాలి. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసానండి. తగినంత కారం అయితే వేసుకోవాలి. సాల్ట్ కావాలంటే లాస్ట్లోనే యాడ్ చేసుకోవచ్చు, సరిపోకపోతే గరం మసాలా ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వెజిటేబుల్ రైస్లోకి నేనైతే క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసాను కదండి. టమాటాలు వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కాలీఫ్లవరు, క్యాబేజీ, బీన్స్ ఇవి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. బఠానీ ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఓన్లీ పొటాటో, క్యారెట్ మాత్రమే వేశాను. తర్ కారం మగ్గిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసానండి. అన్నం మొత్తం కలిసేలా గరిటతో తిప్పాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసాను. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేనైతే ఎలాంటి సాసులు వాడనండి. మీరు కావాలంటే సోయా సాసు, చిల్లీ సాసు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. టమాటా సాసు ఇవి వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే సింపుల్గా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంతే అండి, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే వేడివేడిగా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక ఉల్లిపాయ కట్ చేసి చిన్న నిమ్మకాయ ముక్క ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్తోనే సింపుల్గా ఈ విధంగా ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. లంచ్ బాక్స్లో కూడా కట్టొచ్చండి. వాళ్ళైతే ఖాళీ లంచ్ బాక్స్ అయితే ఫుల్గా ఖాళీ చేస్తారు, అంత ఇష్టంగా తింటారండి. అందరికీ నచ్చుతుంది. వేడివేడిగా రెడీ అయిపోయిందండి. నేనైతే మా పిల్లలకు పెట్టి ఇచ్చేసాను. మా పిల్లలు అయితే ఫోన్ చూసుకుంటూ అన్నం తింటూ ఉన్నారు. వాళ్ళకైతే నేను ఫొటోస్ ఎక్కువగా తీయనండి, అంటే వాళ్ళు తినేటప్పుడు ఫొటోస్ తీయను. నార్మల్గా ఈరోజు అయితే వాళ్ళు ఇష్టంగా తింటున్నారు కదా అని చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. పిల్లలకు పెట్టేసిన తర్వాత అందరికి అందరికీ పెట్టేశాను. మీరు కావాలంటే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
నేనైతే గుమ్మానికి చక్కగా పసుపు రాసి ఈ విధంగా ముగ్గులు అయితే వేసుకుంటానండి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గులు అయితే వేసుకుంటానండి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే అందం అండి. నేనైతే ముగ్గు చిన్నదైనా సరే అందంగా వేసుకుంటూ ఉంటాను. తమ తామరపూల ముగ్గులు, కామలం ముగ్గులు ఇవే వేస్తూ ఉంటాను ఎక్కువగా. నేనైతే సాటర్డే కదండి, స్నానం చేసి రెడీ అయ్యి అట్లా ఉన్నాను. ఎందుకో తెలియదు, నాకైతే ఈ షర్ట్ బాగా గుర్తొచ్చిందండి. ఈ షర్ట్ అయితే మా తమ్ముడు మా వారికి అయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండి కొనిచ్చాడు. అయితే మా వారు అప్పుడైతే వేసుకున్నారు. మా వారు అయితే టెన్ టైమ్స్ వేసుకున్నారేమో. అప్పుడైతే మా వారికి టైట్ అయిపోయిందండి, పక్కన పెట్టేశారు. తర్వాత కొన్ని రోజులకైతే పడుతుంది, వేసుకోవట్లేదు. అయినా నేనేం చేశానంటే వేరే వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేక నేనైతే దాచిపెట్టుకున్నానండి. నేను వేసుకునేదాన్ని, అప్పుడప్పుడు వేసుకొని వెంటనే తీసేసేదాన్ని. సరిపోయినా సరిపోకపోయినా కొన్ని కొన్ని డ్రెస్సులు, చీరలు, ఈ విధంగా షర్ట్స్ కొన్ని కొన్ని మనసుకి నచ్చుతాయండి. అవి నచ్చినప్పుడు పడేయ బుద్ధి కాదు, ఎవరికి ఇవ్వబుద్ధి కాదు. మనం అలమరలో పెట్టుకొనైనా మన కోసం మనం చూస్తూ ఉంటాం. అలాంటి మెమరీస్ మీకేమైనా ఉన్నాయా? నాకైతే ఇది ఒకటండి. నేనైతే అసలు ఆ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ షర్ట్ని దాచుకుంటూనే ఉన్నాను. ఇప్పటికీ కొత్తగానే ఉందండి. నేను వేసుకుంటే మాత్రం నాకు భలే నచ్చింది. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. నాకు ఎవరైనా చిన్న వస్తువు కొనిపెట్టినా అది ఎంత రేట్ అనేది నేను చూడనండి, ఎంత ప్రేమగా కొనిపెట్టారనేదే చూస్తూ ఉంటాను. ఎందుకో తెలియదు, మా తమ్ముడు కొనిచ్చాడు కాబట్టి నాకు ఎందుకో నచ్చిందండి. మా వారికి ఇష్టం, మా వారు వేసుకోలేదు, అయినా సరే నేనైతే దాచుకున్నాను. నాకు ఇప్పటికీ నచ్చిద్దండి ఆ షర్టు. ఒకసారి ఎలా ఉంటుందా అని నేను వేసుకుని ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అంతే అండి ఇవాళకి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చిందా? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.